ఎంత వస్తుంది?
2
2 అంటే 4000 ఇస్తున్నా అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి.
2000. ఏ ఇస్తుండు ఆయన పిల్లం కాదు.
అరే అట్లా మాట్లాడొద్దులే కానీ 2000 4000 ఇస్తున్నానని.
ఇస్తున్నాయన చెప్తుండు కానీ వస్తలేవు అయ్యా, వస్తలేవు నాయన. 2000 ఇస్తుండు.
బస్సులో ప్రయాణం పోతున్నావా? ఎట్లా?
కిరాయి పెట్టుకొని ఈరపట్నం పోతున్నాం. ఇంకా
పెద్దమ్మకైతే ఫ్రీయే,
ఏం లేదు, పిరేం లేదు.
ఆడోళ్ళకి ఫ్రీ ఉందిగా.
ఆడవాళ్ళకి పిరి ఉంది, మగవాళ్ళకి 10 రూపాయలు పెంచిండు అయ్యా.
అవునా?
ఇప్పుడు 20 ఉండే రాయపూలకి వెళ్ళి ఇబ్రాపట్నం 10 రూపాయలు పెంచిండు. కోటరకు 10 రూపాయలు.
కోటర్ వేస్తావా?
వేస్తా, ఎట్లా వేస్తా, వేసినా తాగినాక తాగలేదు, అబద్ధం ఎందుకు నాయనా?
అదే నీ పైసలతో నువ్వు చేస్తావులే, మాకెందుకులే కానీ.
మరి
ఏ కేసీఆర్ పాలన మంచిగా ఉండేనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుండే?
చేస్తా. జర ఆయనే జర ఆడికి న్యాయం ఉండే, న్యాయం ఉండే జర.
ఎవరు ఇచ్చారు?
ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తే కళ్యాణ పథకం ఇచ్చేది, అది బంద్ అయింది.
తులం బంగారం ఇస్తున్నా అంటారు వీళ్ళు.
తులం లేదు, తలం లేదు, సగం లేదు, అద్దులం కూడా లేదు, ఏం లేదు,
సబ్సిడీ గ్యాస్ రావట్లే, 500 రూపాయల గ్యాసు
ఏం లేదు. 500 లేవు, ఏం లేవు. అవే అది 800, 950 తీసుకుంటారు.
గ్యాస్కా?
అదే రేటు ఉంది అంతే.
మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఎవరు రావాలనుకుంటున్నావా?
అప్పుడైతే ఆయనే మంచిగా చేసిండు, ఆయననే మాకు పింఛన్ చేసిపోయిండు కేసీఆరే.
ఎంత ఆయన ఇచ్చింది వస్తుంది.
ఆయన ఇచ్చిందే వస్తుంది.
2000 వస్తుంది. ముసలోళ్ళ చీరలు వచ్చినాయి అని పోతే గ్రూప్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకి చీరలు ఇయ్యరట వాళ్ళు. మరి రేపు ఓట్లు వేయమని వస్తే మేము ఎట్లా వేయాలి ఓటు?
చీరలు వచ్చినాయా?
ఎందుకు ఇస్తూ కావచ్చు, మళ్ళీ వాళ్ళు వస్తున్నాం. అగో తెచ్చుకో గట్టనే ఉన్నాయి పాలిస్టర్ చీరలు, ఏమంత మంచిగా లేవు.
ఏటా మంచిగున్నాయా చీరలు? మరి తులం బంగారం ఇస్తున్నా అంటారుగా.
తులం బంగారమా మా పెయిన్ల మీద పెట్టుకున్నాయి అయ్యా అయ్యా ఆయన ఇచ్చినాయే బంగారం, తులం బంగారం.
నీకు వస్తుందా పెద్దమ్మ పెన్షన్?
వస్తుంది 2000.
ఎంత వస్తుంది? 4000 ఇస్తున్నా అంటారు.
4000 కొడుకు ఇచ్చిండు బిడ్డ, 2000. అబద్ధం ఎందుకు? అబద్ధం ఎందుకు?
కేసీఆర్ చీర ఇస్తారు అనుకుంటేనే ఇస్తలేరు.
ఒక్కరు కాకుంటే ఒకరన్నా అనాలగా.
మళ్ళీ మళ్ళీ వస్తున్నాం మేము.
4000 ఇస్తుండని మాకు 2010 రూపాయలు ఇస్తుండు.
గ్యాస్ 500 తెచ్చుకుంటున్నావు మరి?
ఎక్కడిది 500?
960 రూపాయలు
వాళ్ళు ఏమో 500 అంటారు, నువ్వు 960 అంటారు.
ఇప్పుడు చూపిస్తాను.
ఎవరు నిజం?
ఇవాళనే వేసిపోయాడు.
ఎవరన్నా రమ్మని మా ముంగ
1000 రూపాయలు ఇస్తే 60 రూపాయలు ఇచ్చిండు. ఇగో 40 రూపాయలు.
60 40 ఈ అవ.
ఇగో ఇదేం తిననే ఉంది పైసలు కూడా. ఇయ్యాలనే వేసిపోయినాడు.
అంటే గ్యాస్ 960 ఇస్తున్నావు.
ఇగో 40 రూపాయలు ఇచ్చిపోయిండు.
అందుకనే ఈడ బోర్డు తిప్పుతుర్రు అని మేము వస్తున్నాం ఇక్కడ.
ఈ 40 అయ్యానా? 1000 రూపాయలు ఇస్తే 40 రిటర్న్ ఇచ్చిరా? మరి సీఎం రేవంత్ రెడ్డి ఏమో 500కే గ్యాస్ ఇస్తున్నా అంటుండే.
వాళ్ళు బతికేందుకు మాట్లాడతారు, మనకేమి పాడు చేస్తారు పా.
లేదు 500 లేవు,
2500 మీ కోడళ్ళకు వస్తున్నాయి, ఆడోళ్ళకి మహిళలకి మహాలక్ష్మి పథకం కింద.
ఎవరికి వస్తలేవు, ఎవరికి వస్తలేవు.
మాకు ఎవరికి రాలే ఇంకా, ఇప్పుడు అయితే రాలే బిడ్డ.
బస్సులలో ప్రయాణం చేస్తున్నావు మరి?
వేస్తున్నాం. బస్సుల ప్రయాణం ఏందయ్యా? అయితే మొగోళ్ళకేమో కిరాయి పెడతాడు, ఆడోళ్ళకేమో కిరాయి పెట్టకపోతే ఆర్జనము ఏం దాకా అంటే అందాక పోయి వస్తుర్రు.
6 నెలలకు ఒకనాడే ఊరికన్నా పోతే పోతే, లేకుంటే ఊకుంటే మాకేం పని బిడ్డ.
మొగోళ్ళకేమో కిరాయి.
ఆడలు మొత్తం గూకొని మొగోళ్ళని. ఆ కేసీఆర్ ఏమి
అంటే మీకు కూడా పెడితే మంచిగా అంటావు.
మాకు ఇగో మా జర ఆగండి ఆయన.
పూలు తెచ్చుకుంటారా మీరు?
77 దాకా ఉన్నా ఈ ముఖాలు గుంతుంటే ఆడి మనుషులు ఎందుకు లేస్తారు? లేవరు. కూసురు అంటే ఆడోళ్ళ పిల్లయినాయి బస్సులు. కేసీఆర్ అన్న ఇంకా ఇట్లా ఉండలే.
రైట్. పెద్ద నువ్వు చెప్పవే, నీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
2000.
4000 ఇస్తున్నా అంటారుగా.
4000 దాచుకుంటావా? వచ్చే కాడికి చెప్తాం.
గొర్రెలు ఇచ్చాను అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు?
ఇచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇచ్చాడు. ఇప్పుడు ఇల్లు కూడా కొట్టారు, రోడ్డుకు కట్టిస్తామన్నారు, అది మొత్తమే లేదు.
ఇందిరమ్మ ఇల్లు.
వీడు 3 సార్లు పెట్టినా
మరి ఎన్ని ఇచ్చిండు ఇందిరమ్మ?
వస్తుంది వస్తుందని.
కేసీఆర్ ఎన్ని కట్టించిండు మరి రాపోలే?